న్యాచురల్ బైండర్
ఓకే.
ఇది ఆ, కొంచెం పౌడర్గా చేసి చేసింది సార్. ఫైన్ పౌడర్గా చేసినవి. ఇది రాగా చేసినవి, వరి పొట్టుతో చేసింది.
మనం టూ డేస్ వర్క్ షాప్లో ఇవే మేము వర్కౌట్ చేసింది ఇవన్నీ.
ఇవన్నీ
బయోడిగ్రేడబుల్ థర్టీ డేస్లో అయిపోతుంది.
మ్మ్.
ఏంటిది బేసిక్?
ఫుడ్ ఫుడ్కి పంపించింది ఇది వరి పొట్టు సార్,
ఎంత రా
ఓన్లీ వరి పొట్టు,
ప్యాడీ హస్క్.
వరి పొట్టు
అవునా?
ఓన్లీ వరి పొట్టు.
రైస్ మిల్లులో వచ్చిన వేస్ట్ నుంచి మనం చేస్తున్నాం.
ఏ అగ్రికల్చర్ వేస్ట్ నుంచి అయినా చేయొచ్చు సార్ ఇది.
దీంట్లో తయారు చేస్తున్నారు. ఆ.
ఎంత ఎంతకు అమ్ముతారు ఒకటి?
సార్, ఇప్పుడు ప్రెసెంట్ అయితే కాస్ట్ అయితే ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు సార్.
ఎంతకు అమ్ముతారు?
కాంపిటేటివ్ ప్రైస్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం. మాది స్టార్ట్అప్ సార్,
అది సిఎస్ఐఆర్ ల్యాబ్ వాళ్ళు టెక్నాలజీ ఇచ్చేస్తారు
మీరు మీరు ఒక పని
సిఎస్ఐఆర్.
సార్.
చేయండి, సర్క్యులర్ ఎకానమీలో ఇవన్నీ తీసుకొని అందులో అవసరమై సబ్సిడీస్ ఇద్దాం.
ఇవన్నీ తీసుకొస్తారు. ఎస్ సార్, ఎస్ సార్. కొంత ఇన్సెంటివ్స్ ఇవ్వాలి సార్, కొత్తసారిగా చెప్తున్నారు కాబట్టి.
ఇన్సెంటివ్స్ ఇస్తే మొత్తం సెట్ అవుతుంది.
అది రేపు నైట్ అంతా అందరూ ప్రజెంట్ చేస్తున్నారు sir.
Will work it out a policy.
Yes sir. So this another interesting.
Good afternoon, sir.
Okay మా, good afternoon.
Sir, I'm from Handloom and Textiles, sir. We are making books out of textile waste, sir. So the process is uh, cutting, grinding, and it is run through the machine and it is made uh, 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 as a book, sir. These are all upcycled products, sir.
It is
Fusion of handloom waste material from the weaver and Kondapalli uh, Bommalu, sir. So we are uh, developing all these upcycled products into rural villages, sir. We are going uh, to upcycle these projects
ఇవన్నీ cell phone tax.
for self-help group.
even tissue papers you are making.
Yes, sir. Self-help groups and uh, other rural women entrepreneurs, sir. So these are the specs cases, sir, made out of cloth completely. Yes, sir.
ఇప్పుడు ఎంత, what is the stage now?
We are uh, doing the pilot project, sir. We are taking it to the rural villages.
You are from
I'm from Handloom and Textiles, sir.
She is engaged as a consultant sir,
government,
From the department, sir.
consultant.
from the department?
Yes, sir. Yes, sir.
Okay
Sir, and a small submission, sir. We have a small uh, gift for you, sir. For both of you. Can I come in, sir?
ఇవ్వండి ఇవ్వండి.
Okay మరా ఇట్రా, నువ్వు ఇచ్చేసి.
Sir, this is combined from uh, Handloom and Textiles and Handicraft, sir.
Thank you. Okay
Sir,
రండి రండి నువ్వు. Okay అమ్మా, Okay అమ్మా, good.
thank you so much, sir.
This again very interesting activity సచివాలయంలో చేస్తున్నారు
నమస్తే sir. Chicken waste recycling plant sir మాది. Chicken waste recycling sir. ఇప్పుడు ప్రజెంట్ చేపల చెరువులు వేస్తారు సార్. నిన్న కూడా న్యూస్ వచ్చింది సార్. చేపల చెరువు డంప్ చేస్తున్నారు సార్. దానివల్ల ఇది ఇది అవుతుంది సార్. యాక్చువల్గా మీరు టూ థౌసండ్ ఫోర్టీన్ నైన్టీన్లో మీరు ఒక టెక్నాలజీ, అదే క్రయోజనిక్ ఫ్రీజింగ్ టెక్నాలజీతో మీరు ఎక్స్పోర్ట్ చేద్దాం చూస్తున్నారు సార్. మన ఫిష్ ఇప్పుడు వరల్డ్లో సెకండ్ ప్లేస్కి వచ్చింది సార్. ఇదివరకు చైనా, ఇండోనేషియా, తర్వాత ఇండియా సార్. ఇప్పుడు సెకండ్ ప్లేస్కి వచ్చింది సార్ మనకి మన ఫిష్ ఇప్పుడు. కాకపోతే మన ఏపీకి రెప్యుటేషన్ బాగా దెబ్బతింది sir. Chicken waste fish ponds dump చేస్తారని బాగా దెబ్బతింది సార్ ఏపీ. దానివల్ల మన ప్రైస్ బాగా పడిపోతుంది సార్. దీన్ని కనుక మీరు కంట్రోల్ చేస్తే we have abundant ఇది సార్ మనకి రిసోర్సెస్ ఇది యూస్ యూస్ చేసుకుని ప్రోటీన్ పౌడర్ సార్. ఇది sixty percent plus protein sir. ఇది ఫిష్ ఫీడ్లో వాడతారు. ఇది పౌల్ట్రీ ఆయిల్ సార్. ఇది వచ్చేసి బయో బయోడీజిల్కి వెళ్తుంది సార్. ఇది మంచి మనం
చాలా మంచి ఇండస్ట్రీ సార్ ఇది. మనం బాగా ఎంకరేజ్ చేయొచ్చు, మనకు అవకాశం కూడా ఎక్కువ ఉంది.
ఎక్కడ పెట్టారు ఇది?
చికెన్ వేసి సత్యవేడు దగ్గర పెట్టారు sir.
సత్యవేడులో పెట్టాం sir.
సత్య what is how much you are handling now?
Actual policy now already started sir.
Already started or under construction?
This the process sir.
How much you are handling?
We are handling right now twenty tons sir. Our plant is fifty tons sir capacity. But ఇప్పుడు ఏంటంటే సార్, అంతా చేపల చెరువులకి వెళ్ళిపోతుంది సార్. దాన్ని కంట్రోల్ చేయాలి సార్. యాక్చువల్గా టూ థౌసండ్ సిక్స్టీన్లో మీరు జియో ఇచ్చారు సార్.
Narayana గారు, ఏ స్టడీ చేశారా? ఎంతవరకు లాభాలు ఉన్నాయి దీంట్లో వీళ్ళకు? ఎందుకు ఇక్కడ చేపల చెరువులకు వెళ్తున్నాయి?
సార్, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు?
అది ఇప్పుడు మళ్ళీ
ఎమ్మెల్యేలు వాళ్ళ మనుషులకి ఇచ్చేసేసి ఆ చికెన్ వేస్ట్ని బయటికి పంపిస్తున్నారు సార్. దానికే తన్నుకుంటున్నారు యాక్చువల్గా. దాన్ని ప్రోత్సహించారు.
Small quote for you sir environment day.
You make it a policy, nobody can touch it.
This also small quote for you sir on environment day.
All illegal, control it immediately, no question.
This see sir.
Don't excuse it. Okay, will take it up.
Sir, ఇది యాక్చువల్గా పాలసీ చేస్తున్నాం సార్. ఇప్పుడు సంపత్ గారు ఇనిషియేషన్ తీసుకుని చేస్తున్నాం sir. Policy, strict policy frame చేస్తున్నాం సార్. మున్సిపాలిటీస్లో directly disposable.
No no I I told him you meet him, will
Yeah, okay
నేను
organize.
okay sir.
తీసుకుంటాను సార్, నేను తీసుకొని చేస్తాను, ఇది just plastic.
మీరు అది చేసేయండి. Bring a policy.
Yes sir, రేపు వస్తుంది సార్, నైన్త్ నేను తీసుకొస్తాను తమ దృష్టికి.
Okay, you bring a policy.
ఇది వేస్ట్ ప్లాస్టిక్ సార్.
We are resustainable
దీని కింద వేస్ట్ గ్రాన్యూల్స్ చేసి మళ్ళీ బయోమెడికల్ అయిన హాస్పిటల్స్లో మనకి చాలా వేస్ట్ కాల్ చేయాలి, దానికోసం వేస్ట్ Cover చేస్తున్నారు.
పైన we are supporting plant. It's hundred percent recycling, sir.
ఇది ఎలాగో కాల్చాల్సిందే సార్, ఎందుకంటే హార్మ్ఫుల్ మెటీరియల్ హాస్పిటల్ వేస్ట్ కాబట్టి కాల్ చేయాల్సిందే.
Raw material is pharma, sir, pharma industry and milk industry, sir.
మనకు ఒక పన్నెండు అటు యూనిట్లు ఉన్నాయి ఆంధ్రాలో, అందుకని అది వేస్ట్ కాకుండా మళ్ళీ దీన్ని కూడా అదే తయారు చేస్తున్నారు.
అచ్చా, ఎట్లా మీరు రీసైక్లింగ్లో policy తీసుకురండి.
Yes sir, yes sir, yes sir,
Do one thing, which are all the status report every fifteen days once you bring it to cabinet.
yes sir,
Both departments are there.
yes sir, yes sir, yes sir,
Panchayat Raj ఉంది, plus urban development Narayana గారు ఉన్నారు.
yes sir, yes sir, yes sir, yes sir,
every fifteen days ఒక పాలసీ, మీ ముగ్గురు కలిసి ఒక పాలసీ తీసుకురండి.
అలాగే sir.
Then will make it within two years time hundred percent industries
Maximum plastic plastic మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాం, మిగతా recycling కూడా చేయొచ్చు.
No, plastic కాదు, అన్ని రీసైక్లింగ్ వచ్చేయాలి.
అలాగే
అని మొన్న వర్క్షాప్ కండక్ట్ చేశాం సార్.
టూ డేస్ వర్క్షాప్ చేశాను, చాలా మంచి ఐడియాస్ వచ్చాయి. బుక్ కూడా నేను తయారు చేశాను, రేపు
సో అన్ని కవర్ అవుతుంది.
Okay ఓకే
ninth present చేస్తాను సార్. ఇది ఒక model sir, Jindal waste energy plant.
Jindal Jindal waste energy sir. మన మున్సిపల్ Corporations నుంచి వచ్చిన వేస్ట్ని పవర్ జనరేట్ చేస్తున్నాం సార్.
waste energy.
ఇనిషియల్ బాయిలర్స్లో మనం ఫైరింగ్ చేసి ఇన్సినరేట్ చేసిన తర్వాత సైంటిఫిక్ మెథడ్లో గ్యాసెస్ని ట్రీట్ చేసి స్టీమ్ ద్వారా టర్బైన్ రోల్ చేసి పవర్ జనరేట్ చేస్తున్నాం sir. Whatever the emissions we are treating with nitrated lime and activated carbon using sir. So leachate generate చేసి కూడా మనం ట్రీట్మెంట్ చేసి గ్రీన్ బెనిఫిట్స్ చేస్తున్నాం సార్.
యా,
ఇది గుంటూరు, విశాఖపట్నం రెండు ఉన్నాయి సార్.
మేము ప్రజెంట్ గుంటూరు, విశాఖపట్నం ప్లాంట్స్లో.
I know I know I know.
Yes.
సారే చేసి.
ఇద్దరు దేశం అంతా తిరిగాం, ప్రపంచం అంతా తిరిగాం. ఆయన వేరే దేశాలకు కూడా తీసుకెళ్ళాను నేను. ఏది స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఇచ్చే భారత్ ఇచ్చినప్పుడు.
Okay.
You do one thing, one చిన్న ఎగ్జాంపుల్, రీసైక్లింగ్ అన్నింటికి ఒక ఎగ్జిబిషన్ పెట్టిన మూడు centre to start with, and ఒక మొబైల్ పెట్టి అన్ని కాలేజీలు తిప్పండి, యూనివర్సిటీస్ అవన్నీ. Let us see the impact.
నేను నేను వీడియో vans video vans పెడుతున్నాను sir.
మీరు environment no video exhibition mobile and also me department తరఫున మూడు ప్రాంతాల్లో మూడు ఎగ్జిబిషన్లు పెట్టండి.
yes yes అలాగే సార్. ఎస్ సార్, డిజిటల్ తర్వాత వర్క్షాప్స్, entrepreneurs identification.
డిజిటలే కాదు, ఈ ఇవన్నీ వెహికల్ పెట్టి తిప్పడం ఒకటి.
Vehicle పెట్టి ఇవన్నీ పెట్టి
రెండోది మూడు రీజన్స్లో విశాఖపట్నం, తిరుపతి, అమరావతి మూడు పెట్టండి, ఎగ్జిబిషన్ పెట్టండి. ఫిజికల్ ఎవరు వచ్చినా కూడా దానికి విజిట్ చేసేది ఆ పర్పస్ సర్వే వరకు.
Yes sir, yes. And అక్కడే మనం ఎంటర్ప్రినర్స్ కూడా ప్రమోట్ చేస్తాం, ఎంటర్ప్రినర్స్ కూడా ప్రమోట్ చేస్తాం దాంట్లో.
From now onwards, after three years, all developments you have to bring it.
ఇదేమో మనకి సిమెంట్ ప్లాంట్స్లో ఈ వచ్చే అర్బన్ ఏరియాలో వచ్చే చెత్త చెదరం అంతా మళ్ళీ ఎనర్జీ కింద మార్చుకుంటున్నారు.
ఇది సిమెంట్ ప్లాంట్
మళ్ళీ వాడు ప్రోడక్ట్ కూడా కాలుస్తున్నారు.
ఆర్డిఎఫ్ ఆర్డిఎఫ్
అది ఇంకా మిగిలినది
ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్, ఇది మనకు సిమెంట్ ఉంది సార్.
ఏం చేయలేము.
నార్మల్గా sixteen hundred centigrade Sir.
Louder.
మామూలుగా సిమెంట్ క్లింకర్ ఫామ్ అవ్వాలంటే ట్వెల్వ్ హండ్రెడ్ సెంటీగ్రేడ్ టెంపరేచర్ అవసరం sir. So after clinker formation ఈ వేస్ట్ హీట్ ఏదైతే ఉందో మనం అట్మాస్ఫియర్కి వదిలేస్తాం సార్ నార్మల్గా. బట్ ఈ అట్మాస్ఫియర్ వదలకోకుండా మనం ఏం చేస్తాం, దీన్ని క్యాప్చర్ చేసి వేస్ట్ హీట్ని వేస్ట్ హీట్ని త్రూ బాయిలర్ త్రూ పంపించేసి పవర్ జనరేట్ చేస్తాం. సో అట్మాస్ఫియర్కి నార్మల్ అట్మాస్ఫియర్ టెంపరేచర్ వెళ్తుంది తప్ప ఇప్పుడు one twenty one eighty degrees ఇట్లా పవర్ టెంపరేచర్ వెళ్ళట్లేదు సార్ బయటికి. సో దీని త్రూ ఏమవుతుందంటే సార్, మనకి thirty five percent of normal raw power ఏదైతే ఉందో కోల్ యూజ్ చేసి చేసేది, అది కాకుండా వేస్ట్ హీట్ నుంచే పవర్ జనరేట్ చేస్తున్నాం సార్. సెకండ్ పాయింట్ ఏంటంటే మన మున్సిపల్ సాలిడ్ వేస్ట్ని అలాగే మనకి ఆర్డిఎఫ్, అగ్రో వేస్ట్, ప్లాస్టిక్ వేస్ట్ని మనము డైరెక్ట్ కిలన్లో యూజ్ చేసేసుకోవచ్చు sir. So end of life అనేది ఇక్కడే ఎండ్ అయిపోతుంది sir plastic. So cement industry main ఏంటంటే సార్, ఎనీ వేస్ట్ మనము ఎండ్ ఆఫ్ లైఫ్ వరకు వాడుకోవడానికి సిమెంట్ ఇండస్ట్రీ ఒక్కటే మనకు రూల్ సార్. ఇది మనకి కాన్సెప్ట్ ఉన్నది సార్. ఇది మేము అల్ట్రాటెక్ సిమెంట్ నుంచి వస్తున్నాం సార్. ప్రొద్దుటూరు సార్, మాది ఫస్ట్ టైం మిమ్మల్ని దగ్గర నుంచి.
ఇప్పుడు ఆర్డిఎఫ్ అంతా లెగసీ వేస్ట్లో ఆర్డిఎఫ్ వస్తుంది సార్.
సేమ్ ప్లాస్టిక్ ఇది వేస్ట్ గ్రాన్యూల్స్, రా మెటీరియల్స్ వస్తుంది.
అంతా సిమెంట్ ఫ్యాక్టరీకి పంపిస్తున్నారు ఇప్పుడు కడప.
మూడోది ఇంకో పని కూడా చేయాలి.
మన ఆక్వా ఇవన్నీ చూసినాయి సార్.
రీసైక్లింగ్ మెటీరియల్లో కన్స్ట్రక్షన్ మెటీరియల్ కూడా తీసుకొచ్చేసి మనం అనుకున్నాయి ఎప్పుడో పదేళ్ల మునుపు, అది
మన ఆక్వా ఇంటాక్ట్ ఏరేటర్స్ పొలం ఫామ్ రైతు
యాక్చువల్గా అంటే థర్టీ క్రోర్స్ సెంట్రల్
ఇంకా అంతవరకు కాలేదు.
నర్సరీ పిల్లలకి పంపించడానికి, చేపల పిల్లలకి
గవర్నమెంట్ ఇచ్చాం సార్. టెండర్ పీపీపీ మోడల్ పెడుతున్నాం. ఆ థర్టీ క్రోర్స్ మనం గ్యాప్ ఫండ్ ఇస్తాం, మిగతా వాళ్ళు పెట్టుకునే విధంగా చేయమని ఇవాళ ఫ్లైట్ పంపించాం సార్.
ఇది మన పొలాల్లో అరటి చెట్లకు వేస్తారు మధ్యలో మల్చింగ్ అని చెప్పి, అంటే నీరు ఎక్కువగా వేస్ట్ కాకుండా మల్చింగ్.
పంపించారా? ఓకే
మనకి ఇక్కడ దాల్మియా సిమెంట్ కంపెనీ సార్, వాళ్ళ ఫ్యాక్టరీలో ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు కూడా మున్సిపల్ అర్బన్ వేస్ట్ వాడుకోవడానికి టెక్నాలజీ మార్చుకున్నారు.
ఇట్లా వేస్ట్ నుంచి మళ్ళీ ఉపయోగపడే పదార్థాలు చేస్తారు. ఇలా ఏరేటర్ ఉందా పెద్దది కింద ఉందా ఏరేటర్
ఎందుకంటే వాళ్ళు ఎంటైర్ ఫార్మా
ఓకే,
ఒకసారి పైన పెట్టి చూస్తారు ఐడియా కోసం.
చేశారు, మొన్న వచ్చారు వాళ్ళు కూడా.
యా,
వాళ్ళు కూడా కర్నూలు, కడప ఏరియా నుంచి మనం అక్కడ ప్లాంట్ పెట్టే అంతవరకు టూ టు త్రీ ఇయర్స్ పడతాయి
ఐడియా
అక్కడ పెట్టుకోండి,
సార్ దానికి.
నన్ను వాళ్ళే వాడుకుంటే మనకు నష్టం లే కదా.
వాళ్ళు తీసుకున్నారు.
ల్యాప్టాప్ దించేసాను.
రాత్రి వచ్చి నాతో మాట్లాడారు.
అప్పుడు పెరుగుతూ ఉంటుంది, అప్పుడు చూద్దాం పరిస్థితిని బట్టి వాళ్ళు పెట్టుకుంటే పెట్టుకోనండి.
నిన్న వచ్చారు. ఎస్ ఎస్ ఎస్
దాల్మియా వాళ్ళు రాత్రి వచ్చారు రాత్రి.
Encourage that.
This again another area Waste is separated, plastic intermediate, final product, these are the outputs. Aerator తయారు చేస్తున్నారు.
వైబిలిటీ ఎన్ని ప్ర
ఇది viability sir, running industry sir ఇది.
Three hundred members women empowerment ఇస్తున్నారు సార్.
ఎక్కడ పెట్టారు మీరు?
ఇది గూడూరులో ఉంది సార్.
జీకే సార్, గూడూరు.
గూడూరులో పెట్టారు.
ఆ, నడుస్తుంది సార్ ఇండస్ట్రీ, నేను విజిట్ చేశాను కూడా sir.
ఇప్పుడు కాదు, నాకు ఉద్దేశం ఏంటంటే ఎంత raw material each one major eighty percent తయారు చేస్తున్నారు, ఎంతవరకు ఇప్పటికి యూజ్ చేస్తున్నారు, what are all the gap areas, how to bring them, దానికి exercise చేయండి.
Yes sir, yes sir, yes sir, yes sir, yes sir.
నమస్కారం.
ఇవన్నీ జస్ట్ ఎక్విప్మెంట్ సార్.
ఆంధ్రప్రదేశ్ కాలుష్య ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి తరఫున మేము చేసే ambient air quality monitoring equipment sir ఇది.
మీదేమా ఎక్విప్మెంట్ మొత్తం
Yes sir, municipal solid waste dump sites లో మీథేన్ మానిటరింగ్ కోసం ఇది వాడతాము.
ఇప్పుడు మనం అవేర్లో చేసేటివి ఆల్ ప్రాపర్టీస్ చూసిన తర్వాత ఇంకెన్ని మిస్ అవుతున్నాయి గ్లోబలీ,
అది నేను కూర్చుంటే సార్, సెక్రటరీతో మాట్లాడుతున్నాను.
you analyse and then will talk.
This another interesting activity sir. వినండి బాబు, మీరు కూడా దగ్గర చాలా ఇంట్రెస్టింగ్ అది.
Sir, this is corn starch sir. Corn starch నుంచి decomposable water, biodegradable water bottles తయారు చేస్తాం సార్. విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మట్టి భూమిలో కలిసిపోతుంది సార్. సిక్స్ మంత్స్లో భూమిలో కలిసిపోతుంది. We have all C P C B, CIPET certifications అన్నీ ఉన్నాయి సార్. ఇండియాస్ ఫస్ట్ ప్రోడక్ట్ సార్. మా ఓన్ are and D, మా ఓన్ టెక్నాలజీ.
ఇది ఏంటిది?
అది మొక్కజొన్న.
Corn starch sir, మొక్కజొన్న స్టార్చ్ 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 నుంచి.
కార్న్ స్టార్ టార్చ్ నుంచి.
ఓ, ఇది మొక్కజొన్న ఇదేనా?
అదే అదే సార్. ఇండియాస్ మేమే ఫస్ట్ ప్రోడక్ట్ సార్. సిపిసిబి, సిపెట్ అన్ని సర్టిఫికేషన్స్ ఉన్నాయి సార్. మాకు రీసెంట్గా శ్రీశైలంలో కూడా అప్రూవల్ ఇచ్చారు సార్, బట్.